ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి బండి కనుమల ద్వారా రాయలసీమ మొత్తం సత్శ్యామలం చేయాలని చెప్పి ఒక కృత నిశ్చయంతో ఒక అపర పని చేస్తున్నారు రాయలసీమని ఇస్తే రాయలసీమ అభివృద్ధిని అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలో లేదని ఒక మాట చెప్పి ఆ మాట కట్టుబడి ముందుకెళ్తున్నారు రోజు ఒక నెల క్రితం జరిగిన జెడ్పీటీసి ఎన్నికల్లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లత గారిని గెలిపిస్తే నల్లపురెడ్డి పిల్ల చెరువుకు నీళ్లు ఇస్తామని చెప్పేసి నల్లపరెడ్డ వాసులకి వాగ్దానం చేశాం తెలుగుదేశం పార్టీ తరఫున ఆ వాగ్దానంలో బాగా ఈ యొక్క నీటిని వదలడం జరిగింది ఒక నెలలో ఇక్కడున్న పెండింగ్ ప్రణులు పూర్తి చేసుకొని నల్లపురెడ్డి వాసులకు పల్లె వాసులకి ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు నీళ్లు వదులుతున్నాము చాలా సంతోషంగా ఉంది ఆ రోజు బిటెక్ రవన్న గాని అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అన్న గాని అలాగనే సీనియర్ నాయకులు పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గాని ఈ యొక్క నీళ్లు ఇవ్వాలనే పట్టుదలతో ఈ రోజు ఈ నీళ్ల కోసమే జెడ్పీటీసి ఎన్నికలు వచ్చినాయా అన్నట్టు ఈ రోజు ఈ జెడ్పీసీ ఎన్నికల్ని ఈ యొక్క నలుపురెడ్డి పల్లె వాసుల అభివృద్ధి కోసము ఈ రోజు ఎన్నికలు జరిగింది ఏ విధంగా ప్రజలకు వాగ్దానం ఇచ్చినామో ఎన్ని అవాంతరాలు ఎంత మంది ఏది మాట్లాడినా ఈ రోజు పక్క కాన్స్టిట్యూన్స్ నుంచి కూడా వాళ్ళ నుంచి కూడా సమ్మతం తీసుకొని మేము బాగుపడదాం మీరు బాగుపడదాం పరస్పర సహకారంతో ముందుకు పోతాం అని చెప్పేసి ఈ రోజు కొలివెందల గాని అలాగనే కదిరి గాని రెండు ప్రాంతాల అభివృద్ధి అలాగనే మా కడప జిల్లా కడప పార్లమెంట్ గాని ఉమ్మడి కడప జిల్లా గాని మొత్తం రాయలసీమ మొత్తం ఒకరికొకరం సహకరించుకొని ముందుకెళ్తూ మన యొక్క రైతులకు అండగా ఉంటూ మన యొక్క రాష్ట్ర భవిష్యత్తుకు ప్రతి ఒక్కరం పని చేస్తామని ప్రతిజ్ఞ బుని ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గాని కూటమిలో ప్రతి ఒక్క సభ్యుడికి ఈ రోజు పని చేస్తా ఉన్నారు ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు ఈ యొక్క నీళ్లు తీసుకుపోవడానికి సహకరించిన నారా చంద్రబాబు నాయుడు గారికి గాని ఈ యొక్క ఎన్నికల్లో ఈ యొక్క నలపురెడ్డి చెరువుకి నీళ్లు ఇవ్వాలని కృత నిశ్చయంతో అధ్యక్షుడు రెడ్డి గారు గాని వీటెక్ రవన్న గాని కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గాని అలాగనే ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇచ్చి మాతో పాటు సహకరించి మాకు సహాయంగా ముందుకు వచ్చేసి మమ్మల్ని ఈ కార్యక్రమానికి ముందుకు నడిపినందుకు కనికొండ ప్రసాదన్న గారికి అందరికి ధన్యవాదాలు చెప్పుకున్నా ఈ ప్రాంతంలోని ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాము ఇది ఒక ఒక ప్రా ప్రాంతము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నా గానీ వాళ్ళ యొక్క అవసరాలు వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి వాడకుండా రాజకీయంగా వాళ్ళు వాళ్ళని కంప్లీట్ గా నిర్లక్ష్యం చేసినారు కానీ ఈ యొక్క ఎలక్షన్ నల్లపురెడ్డి ప్రాంత వాసులకి గాని ఎర్రబెల్లి వాసులకు గాని వాళ్ళకు ఉపయోగపడే విధంగా వెనక వచ్చింది దీనికి ప్రతి ఒక్కరు సహకరించినారు తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క నీళ్లు తీసుకోవడానికి వాళ్ళ యొక్క పాత్ర ఉంది వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మీడియా ప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటుని ఈ కార్యక్రమాన్ని వచ్చి మీరు దీన్ని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు పొలివెందో నల్లప్రేటి పల్లెకి బెర్రపల్లికి నీళ్లిచిన ఘనత అంటే అది తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి